షాద్ నగర్ వైపు ఉన్న D T C P RERA approved Sirilaseema two strategic location లో ఉండటం వల్ల ల్యాండ్ రేట్ అప్రిషియేషన్ వస్తుంది. మనం పెంచే శ్రీగంధం, మామిడి చెట్ల వల్ల అదనపు ఆదాయం వస్తుంది. డబుల్ బెనిఫిట్ ఆఫర్ తో సిరిలసీమ టూ.
నిన్న కేజ్రీవాల్ నివాసంలో జరిగిన తనిఖీలకు ఆయన సహకరించలేదని కోర్టుకు తెలిపింది ఈడీ. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపున additional solicitor general S V Raju వాదించారు. ఇది కేవలం వంద కోట్ల రూపాయలకు సంబంధించిన కేసు కాదన్నారు. హవాలా మార్గాల ద్వారా డబ్బు పంపిన విషయం రుజువైందన్నారు. అయితే కేజ్రీ తరపున వాదిస్తున్న సీనియర్ లాయర్ అభిషేక్ మను సింఘ్వి ఈ ఈడీ వాదనను తోసిపుచ్చారు. కేజ్రీవాల్ ను ఎందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటో చెప్పాలన్నారు. అరెస్టు, అధికారం, అవసరం రెండు వేర్వేరని సింఘ్వి స్పష్టం చేశారు. దీనికి సంబంధించి మేజర్ డెవలప్మెంట్స్ ఢిల్లీ నుంచి రాజు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, అసలు కేజ్రీవాల్ కు సంబంధించి మొదటి నుంచి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆయనే మెయిన్ కాన్స్పిరేటర్ అని చెప్పేసి ఆరోపిస్తూ వస్తుంది. ఇప్పుడు కోర్టుకు సమర్పించిన దాంట్లో ఏమేం మెన్షన్ చేసింది?
ఎస్ దేవి, ఎప్పుడైతే నిన్న కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కేజ్రీవాల్ను ప్రవేశపెట్టారు. ఆ కేజ్రీవాల్ను లిక్కర్ కేసులో ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి సాక్ష్యాలు ఏంటి అనే దాని మీద అడిషనల్ సోలిసిటర్ జనరల్ ఈడీ తరపున తన పూర్తి వాదనలు వినిపించారు. అందులో కీలకంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో కేజ్రీవాలే సూత్రధారుడు, అతనే కింగ్ పిన్ అనే విషయాన్ని కూడా అటు ఎస్వి రాజు స్పష్టం చేశారు. ఇక మరోవైపు ఏదైతే కవితతో పాటు మరికొంతమంది ఎవరైతే సౌత్ గ్రూప్లో ఉన్నారో వాళ్ళందరితో కేజ్రీవాల్ మాట్లాడారు. ఇక కవిత, కేజ్రీవాల్ అయితే లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి అంటే లిక్కర్ స్కామ్ చేయడానికి ముందు ఎన్నోసార్లు సమావేశాలు నిర్వహించారు. తర్వాత వాళ్ళు ఫోన్లలో కూడా మాట్లాడుకున్నారనే విషయాన్ని కోర్టు ముందు స్పష్టం చేశారు. ఇంకోవైపు విజయ్ నాయర్ ఎవరైతే ఉన్నారో అటు సౌత్ గ్రూప్కు ఇటు ముఖ్యమంత్రికి ఇద్దరి మధ్య వర్తిగా ఉన్నారు. సో అతనే ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారాలన్నిటికీ మూలంగా వ్యవహరించారనే విషయాన్ని కూడా కోర్టు ముందు స్పష్టం చేశారు. అయితే విజయ్ నాయర్ కొన్ని సందర్భాల్లో తన కొడుకు లాంటి వాడు అని చెప్పి కూడా కొందరికి కేజ్రీవాల్ అందరికీ పరిచయం చేశారు. సో అతనే ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించారు. సో సౌత్ గ్రూప్ కు లబ్ధి చేకూర్చేలా నూతన మద్యం పాలసీని రెడీ చేయడం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి, ఆ తర్వాత అక్కడ సౌత్ గ్రూప్ వాళ్ళు లబ్ధి పొందుతారు. అదే సమయంలో ఆ లబ్ధి పొందుతున్నటువంటి డబ్బుల కంటే ముందే అటు ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి చెల్లించాలనేటువంటి ఒక నిబంధనలు పెట్టుకున్నారు. దానికి అనుగుణంగానే వంద కోట్ల రూపాయలు సౌత్ గ్రూప్ ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేసింది. అది కూడా గోవా ఎన్నికల సమయంలో నలభై ఐదు కోట్ల రూపాయలను ప్రత్యేకంగా చేరవేశారు. హవాలా రూపంలో నాలుగు మార్గాల్లో చేరవేశారు. మొత్తం మనీని రెండు సందర్భాల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి చేరింది. సో వీటికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయి. సో కీలక నిందితుడు కాబట్టే అతన్ని అరెస్టు చేయాల్సి వచ్చిందనే విషయాన్ని ఈడీ స్పష్టం చేసింది. అంతేకాదు, ఏదైతే ఇప్పటి వరకు లిక్కర్ కేసుకు సంబంధించి ఇంటరాగేషన్ చేసేటటువంటి సమయంలో అరెస్టు చేసినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాల్లో సైతం కేజ్రీవాల్ పాత్ర పైన ఎంతో స్పష్టతనిచ్చారు. అంతేకాదు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కాల్ డాటాస్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్లన్నింటినీ కూడా సేకరించాము. తాజాగా అరెస్ట్ అయినటువంటి ఎమ్మెల్సీ కవిత కూడా కేజ్రీవాల్కు సంబంధించి తన స్టేట్మెంట్ ఇచ్చారు. అందుకే కేజ్రీవాల్ను అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఖచ్చితంగా ఆ కేజ్రీవాల్ను విచారణ కూడా జరపాలి. ఎందుకంటే కేజ్రీవాల్ను ఇప్పటి వరకు తొమ్మిది నోటీసులు ఇచ్చినా తమ ముందు హాజరు కాలేదు. ఖచ్చితంగా పది రోజుల పాటు తమ కస్టడీలో ఉంచుకొని విచారణ జరుపుతాం. అందుకోసం కస్టడీ పర్మిషన్ కూడా కోర్టు ఇవ్వాలనే విషయాన్ని కోర్టు ముందు స్పష్టంగా అటు ఎస్వి రాజు తెలిపే ప్రయత్నం చేశారు. సో అదే సమయంలో కేజ్రీవాల్ తరపున అభిషేక్ మను సింఘ్వి కూడా తన వాదనలు వినిపించారు. నిజంగా ఈడీ ముందు ఈడీ వద్ద అన్ని ఆధారాలుంటే కస్టడీ ఎందుకు తీసుకోవాలి అంటే కేజ్రీవాల్ను custody తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
All right Raju, thanks for the live updates. Enforcement Directorate
తను ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆమ్ ఆద్మీ పార్టీకి ముఖ్య నేతగా ఉన్నారు. అందుకోసమే కావాలనే ఇటువంటి నిర్ణయం తీసుకొని arrest చేసే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని ఆయన కోర్టు ముందు చెప్తున్నారు.
right Raju
Devi.
right Raju thanks for the live updates. Enforcement Directorate main kingpin liquor scam కు సంబంధించి అరవింద్ కేజ్రీవాలే అంటూ కోర్టుకు సమర్పించింది. ఇరవై ఎనిమిది పేజీలతో కూడినటువంటి అఫిడవిట్. లిక్కర్ కేసులో Arvind Kejriwal kingpin, excise policy రూపకల్పన కావచ్చు, అమలుకు ఆయన సౌత్ గ్రూప్ నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నారని ఈడీ వివరించింది. పంజాబ్ ఎన్నికల కోసం, గోవా ఎన్నికల కోసం ఈ డబ్బుని వినియోగించినట్టుగా ఆర్థిక కుంభకోణాలకు సంబంధించి అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయని కోర్టుకు సమర్పించింది. ఇక ఆర్థిక నేరానికి పాల్పడినటువంటి కేజ్రీవాల్ సీఎంగా కొనసాగడానికి అనర్హుడంటూ పిల్ దాఖలైంది ఢిల్లీ హైకోర్టులో.